హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మా ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండి. ఈరోజు అయితే నేను ఎగ్ రెసిపీ అండ్ చపాతీ అయితే చేస్తున్నానండి. చపాతీ అయితే చేస్తున్నానండి. 4 ఎగ్స్ తీసుకున్నాము, మేము 4 మెంబర్స్ ఉంటాము, అందుకోసమని 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. అయితే ఆయిల్ అయితే కొంచెం వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే కొంచెం పోపు దినుసులు అయితే వేసుకుంటున్నానండి. పోపు దినుసులు వేడైపోయాయి కదా, చూడండి ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఆనియన్ అయితే మనం ఎగ్కి రెడీ చేస్తాం కదండి, అట్లానే అయితే సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ అయితే మనం ఫస్ట్. చూడండి ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి కదా, అట్లానే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉన్న టమాటోస్ కూడా అయితే వేసుకుంటున్నానండి. చూడండి వేసుకున్నాను కదా. ఇప్పుడు బాగా మిక్స్ అయితే చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవడం వల్ల టమాటాలు అనేది బాగా వేగుతాయండి. చూడండి ఉప్పు కూడా వేస్తున్నానండి. కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకోండి మీ దగ్గర రాళ్ళు ఉప్పు ఉంటే, ఎందుకంటే రాళ్ళు ఉప్పు వేయడం వల్ల మనకైతే చాలా టేస్ట్ అయితే వస్తుందండి. సాల్ట్కి రాళ్ళు ఉప్పుకి చాలా తేడా ఉంటుందండి. రాళ్ళు ఉప్పు వేసుకుంటే ఏ కర్రీ అయినా కొంచెం టేస్ట్గా అయితే వస్తుందండి. అందుకోసమని అయితే నేను రాళ్ళు ఉప్పు అయితే ఎప్పుడు యూస్ చేస్తాను. కొంచెం చూడండి టమాటోస్ అయితే మగ్గిపోయినాయి, కొంచెం మగ్గిపోయాయి కదండి. బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. అన్నీ వేసేసాను కదా నేను, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకునేసాను కదా. బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క గ్లాసు వాటర్ అయితే కూడా వేసుకోవాలండి. చూడండి ఒక్క గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నాను. కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే మనకి అదేమన్నా పులుసు అయితే కాదు కదండి, కర్రీ కోసమే కదా. సో కొంచెం అయితే వాటర్ వేసుకుంటే అయితే సరిపోతుందండి. కొంచెం ఇప్పుడే అయితే ఉప్పు అయితే చూసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ చూసుకుంటే ఇప్పుడైతే గుడ్డుకు పట్టాలి కదండి. సో మనం ఇప్పుడే అన్నీ చూసుకోవాలండి. చూడండి గుడ్లు అయితే చూపిస్తున్నాను కదా, ఇవైతే నేను పగలగొట్టి అయితే దీంట్లో వేసుకుంటానండి. చూడండి గుడ్డు వేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఒకే చోట అయితే వెయ్యాలండి, ఎందుకంటే మళ్ళీ కర్రీ ఎంత స్ప్రెడ్ అయితే మళ్ళీ స్మెల్ అయితే వస్తుందండి. సో వేసేటప్పుడు మనం ఎక్కడ వేయాలనుకుంటామో అక్కడే నీట్గా అయితే వేసుకోవాలండి, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అందుకోసమని నేను కూడా స్లోగా అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదా వేసుకుంటున్నాను కదా. నేనైతే ఈ కర్రీ అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాకే నేర్చుకున్నానండి. అంతకుముందు అయితే నాకైతే అస్సలు తెలియదు. మా హస్బెండ్ అయితే నేర్పించారండి. నిజం చెప్పాలంటే తనకే తెలుసు కదా, బ్యాచిలర్కి ముందు చేసుకునేవాడంట. తనను చూసి అయితే నేను కూడా నేర్చుకున్నాను. బాగుంటుంది. చూడండి ఇప్పుడైతే వేసేసాను కదా, మూత అయితే పెట్టేసాను. చూడండి ఒక 5 మినిట్స్ తర్వాత ఎలా వచ్చిందో చూడండి.
బాగా మిక్స్ అయితే చేసుకోవాలండి. అంటే మిక్స్ చేసుకోవాలంటే మొత్తం కలబెట్టకూడదండి, ఎగ్ ఎగ్గే రిటర్న్ చేసుకోవాలి, తిప్పించుకోవాలి. చూసారు కదా నేను ఎంత స్లోగా తిప్పిస్తున్నాను, అంతే స్లోగా తిప్పించుకుంటే ఎగ్ ఎగ్లానే ఉంటుందండి, స్ప్రెడ్ అవ్వకుండా. అందుకోసమని నేను స్లోగా అయితే తిప్పిస్తున్నాను. చూసారు కదా, ఫస్ట్లోనే ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి అన్నీ చూసి వేసుకోవాలండి. అప్పుడే కొత్తే కదా మనకు గుడ్డుకి అదన్నీ పట్టి బాగా గుడ్డు కూడా మనకి ఎగ్ అయితే బాగా టేస్టీగా ఉంటుందండి. చూడండి లాస్ట్లో చూపిస్తున్నాను కదా, ఇప్పుడు తిప్పించుకున్న తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో కదా, చాలా బాగుంది కదా, చూసారు కదా. సో ఎక్కువ మిక్స్ అయితే చేయకూడదు, బాగుంటుంది, అట్లనే కలిపెట్టుకోవాలి. చూడండి అయిపోయింది. లాస్ట్లో అయితే కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. చికెన్ మసాలా యాడ్ చేసిన తర్వాత ఒక 5-6 మినిట్స్ ఉంటే చాలండి, మళ్ళీ దింపేసుకోవచ్చు, ఎక్కువసేపు ఏమి ఉండకూడదు. ఇంకా అయిపోయింది కదా, కొంచెం అట్లా ఆవిరి పట్టించి వదిలేయాలండి, ఇంకేం చేయకూడదు. లాస్ట్లో కొంచెం అయితే కొత్తిమీర అయితే వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం కూడా లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, అంతేనా, ఓకేనా. చూడండి మళ్ళీ కొంచెం వేసిన తర్వాత నేను ఎట్లా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ అయితే చేయకూడదండి, ఒక్కొక్కరు అట్లా అనుకుంటే సరిపోతుంది కొంచెము. దాని కాంబినేషన్ చపాతీ అని చెప్పాను కదండి. చూడండి చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుని పిండి అయితే నేను ముందే కలిపి పెట్టుకున్నానండి. కర్రీకి బిఫోరే నేను పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే చపాతీ అయితే రెడీ చేస్తున్నాను. చూడండి మనం చపాతీ పిండి బాగా మిక్స్ చేసుకొని కలుపుకుంటే చాలా స్మూత్గా మృదువుగా అయితే చపాతీస్ అయితే వస్తాయండి. చూడండి ఎంత మెత్తగా స్మూత్గా ఉన్నాయి కదా. నేను అట్లనే మీకు కాల్చి కూడా చూపిస్తాను ఒక చపాతీ. చూడండి రుద్దేటప్పుడు ఎంత స్మూత్గా ఉన్నాయో కదా, చూస్తున్నారా. మనం మిక్స్ చేసేటప్పుడు ఎప్పుడు ఒకటే అండి ట్రిప్పు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపామంటే చాలా మృదుగా వస్తుందండి. అట్లనే కలిపిన వెంటనే మనం చపాతీ అయితే చేయకూడదండి. కొంచెం అట్లనే ఒక 20 మినిట్స్ మనకు టైం ఉంటే అట్లనే కొంచెం క్లోజ్ చేసి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అట్లా పక్కన అయితే పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసుకొని మళ్ళీ చపాతీ అయితే స్టార్ట్ చేసామంటే చాలా బాగా చాలా స్మూత్గా అయితే వస్తాయండి. చూసారు కదా, ఇంకా అయితే ఉబ్బుతాయండి,
అయితే వస్తాయండి. టైం లేదు, 10 మినిట్స్ మాత్రమే పెట్టాను. సో అయినా బాగానే ఉన్నాయి. Please subscribe to my channel. Thank you.